మిరియాల పాలు కలుపుతున్నాను వేళ. మిరియాలు యాలక్కాయ వేసాను. ఇప్పుడు అది అల్లం లాస్ట్ని కొట్టుకోవాలి అల్లం, ఎందుకంటే ఇదో ఈ మిరియాల పొడి అంతా ఉంది కదా, ఈ పొడి అంతా అంటుకుపోయి ఈ అల్లంతో వచ్చేస్తుంది అన్నమాట మనకి. అది ఇలా కొట్టుకుని అది అంతే. అల్లం మిరియాలు కషాయం అన్నమాట. ఫ్లేవర్ కోసం యాలక్కాయ వేసాను. చూడండి ఇప్పుడు, చూడండి ఇప్పుడు ఈ బెల్లం బాగా మెత్తగా నూరుకోవాలన్నమాట ఈ పాలలోకి. అంటే ఇలా మరగాలి బాగా. పాలల్లోకి రావాలన్నమాట అల్లము మిరియాలు కషాయం. స్మెల్ కోసం యాలక్కాయ వేసాను అనమాట.
అలా 3 పొంగులు పొంగించాం కదా, అదిగో కిందకి వెళ్ళిపోయే వరకు ఉంచి తిరగబడుతుంది మరిగిదంతా. అది ఇలా వేసి ఇలా తిప్పేసుకుందాం. అది వడపోస్తాను. ఇదిగో ఓ స్మెల్, మిరియాల స్మెల్ మంచిగా ఉంది కదా. అందుకే ఇలాగ అల్లం కషాయం తాగాలి, అల్లం మిరియాల కషాయం ఉదయాన్నే మంచిది మాట. బెల్లం వేసుకుని తాగితే అది బా కాలిపోతుంది. ఎందుకు తీయడం. కారం చాలా సూపర్గా ఉంది. రాత్రి నానబెట్టాను. కొంచెం ఇది ఇలా మెత్తగా రుబ్బుకున్నాం కదా, ఒక వాయి ఇలాగ మరుంగా కలిపి రుబ్బుకోవాలన్నమాట. ఇలాగ ఉల్లిపాయలు చూడండి, ఉల్లిపాయలు వేసుకోవాలి కావాల్సినన్ని, మనకి ఎన్ని కావాలితే అన్ని. ఇది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసుకున్నాం. పసుపు కొంచెం వేసుకోవాలి, అది సరిపోద్ది. ఎక్కువ కారం కావాల్సినంత సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ బొబ్బర్లతోటి వడలు కారం ఉప్పు పసుపు వేసాను కదా, కలర్ఫుల్గా కనపడతాయని కారం పసుపు వేసాను అనమాట. ఇదిగో చాలు ఆ మాత్రం, ఇంకా అది సరిపోతుంది. ఇది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాను కదా. ఇదిగో చూసుకుని మళ్ళీ మనకు కావాలంటే ఉల్లిపాయలు కలుపుకోవచ్చు అన్నమాట. కోసి ఉంచాను. ఇదిగో బాగా కలుపుకోవాలి కలిసేటట్టు. తెల్లగా ఉంటాయి అన్నమాట వాళ్ళు. ఈ కారం పసుపు వేయకపోతే వాళ్ళు ఎలా ఉంటుందంటే తెల్లగా కనపడతాయి. ఇది వేసుకున్నాం కదా ఇప్పుడు భలే కలర్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు అల్లం ఎందుకని సరిపోద్ది, బాగుంటుంది. ఇంకా అల్లం అక్కర్లేదు ఇందులో వేయినా
వెయ్యి.
చాలా బాగుంటుంది. అల్లం ముక్కలు సన్నగా తరుక్కోవాలి, బాగుంటుంది. జొన్న పిండి, మొక్కజొన్న పిండి క్రిస్పీగా ఉంటుంది అన్నమాట. చూడండి అలాగా. కొంచెం చిన్నగా వండుతాను ఈసారి, బాగా పెద్దగా ఉన్నాయి కదా. బాగానే వచ్చినాయా? అయ్యో ఉల్లిపాయలు Godavari Village Life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తిమీర వేసాను, కరివేపాకు వేయలేదు. కొత్తిమీర బాగుంటుందని. కొత్తిమీర ఉందా పొగడిలో వేసుకోవాలి, బాగుంటుంది. చారు. జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. చారు పెట్టానండి, తాలింపు పెట్టేసాను. సాల్ట్ వేసుకుందాం కొంచెం, అంతే.
పసుపు కలర్ఫుల్గా సాల్ట్, పసుపు, కరివేపాకు వేసుకుంటాం. ఇలా వేపేసుకుని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, 10 నిమిషాల్లో అయిపోద్ది ఫ్రై. అది అబ్బా, కరివేపాకు సరిపట్ల ఆడిపోతుంది. కారం వేసాక భలే కలర్ఫుల్గా ఉంది, కలర్ మారింది. అదే ఇప్పుడు చేసుకోండి.